అచ్చంపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కేటీఆర్ కేసీఆర్ కు అత్యంత సన్నిహితుడైనటువంటి guvvala balaraju బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేయడం జరిగింది. సో ఎందుకు రాజీనామా చేశాడు అనే దానిపైన ప్రస్తుతం ఒక కాల్ రికార్డింగ్ అయితే వైరల్ అవుతుంది. ఒకసారి ఆ కాల్ రికార్డింగ్ లో ఏముందో ఒకసారి విందాం.
కరెక్టే, అయితే రాజీనామా చేసిన. ఎందుకంటే వాళ్ళు విలీనం చేస్తారంట, పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనది ఎగిరిపోతుంది కదా.
అన్న. అవును.
ఫస్ట్ టికెట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా, అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిస్తే అయిపోతుంది కదా.
అవునన్న. అవునన్న.
వీళ్ళకంటే ముందే మనం ఎందుకు మన మనం కాదని టికెట్ ఇచ్చారు ఆయనకు.
అవును.
సో ఈ కాల్లో ఉన్నదాని ప్రకారం ఏదైతే ఈ guvvala balaraju అతనితో చెప్తున్నటువంటి విషయం చూసుకున్నట్లయితే ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం బీజేపీలో ఇయ్యాల కాకపోతే రేపు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుంది. దానికి సంబంధించినటువంటి చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అయితే పై స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో అటు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సో అలాంటి వాళ్ళకు మాత్రమే బీజేపీలో ప్రాధాన్యత ఇస్తారు. మళ్ళీ కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు ఎలాంటి ప్రాధాన్యత ఉండదు. సో వీళ్ళు విలీనమైన తర్వాత మళ్ళీ వాళ్ళతో కలిస్తే మనకి ఏ లాభం ఉండదు కాబట్టి సో ముందే మనం ఎందుకు పార్టీ చేంజ్ కాకూడదు అనే అంశం పైన అయితే మాట్లాడినట్టు క్లియర్గా అర్థమవుతుంది. సో మొత్తం మీద రాజీనామా చేసి దాంట్లో బీజేపీని ప్రస్తావించడం జరిగింది, బీజేపీలోకి వెళ్తున్నాని. కాకపోతే తర్వాత చెప్పినటువంటి ఆ ఒక ఇంటర్వ్యూలో, ఒక ప్రత్యేకమైన ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను అవతలి వ్యక్తి మాట్లాడడానికి అనుగుణంగా చెప్పాను, కానీ అదే ఫైనల్ కాదు. సో కాంగ్రెస్లో కూడా బీజేపీలో కూడా లేకపోతే ఇంకేదైనా పార్టీలో కూడా అనేది సన్నిహితులతోని నియోజకవర్గ ప్రజలతోని మాట్లాడిన తర్వాతనే నిర్ణయం తీసుకుంటా అని చెప్పడం జరిగింది. సో స్పష్టంగా మనకు ఒకటి ఏమర్థమవుతుందంటే గతంలో కూడా అటు బండి సంజయ్ చెప్పడం జరిగింది బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందని, అటు రాజా సింగ్ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే డైరెక్ట్ కవితనే నేను లిక్కర్ స్కామ్లో జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం చేయడానికి చర్చలు జరిగినాయి, దాని గురించి ప్రయత్నాలు చేశారు. సో అందుకోసమే అసలు నాకు బీఆర్ఎస్ అంటే కూడా సెట్ కావట్లేదు, అందుకోసమే అసలు బీఆర్ఎస్కు నాకు సంబంధం లేదు అన్న విధంగా అయితే కవిత మాట్లాడుతుంది. ఇక ఇంకో విషయం ఏంది, బీఆర్ఎస్కు సంబంధం లేదంటూనే అటు బీజేపీని పక్కకు పెడుతూ బీఆర్ఎస్ని పక్కకు పెడుతూ తెలంగాణ జాగృతిని ప్రత్యేకంగా ఆమె డెవలప్ చేస్తూ ఒక సపరేట్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఆమె పక్క వెళ్ళిపోయింది. మళ్ళా ఇటు కేటీఆర్కు కవితకు మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు స్పష్టంగా అర్థమవుతున్నాయి. తర్వాత కేసీఆర్ కూడా ఎక్కువ శాతం బయటకు రాకపోవడం, ప్రజలతో కలవడం కానీ అసెంబ్లీకి రాకపోవడం ఇవన్నీ చాలా తక్కువ అయిపోయినాయి. సో ఇవన్నీ పరిస్థితుల దృష్ట్యా అసలు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగవబోతుందా అనే ఒక ప్రశ్న అయితే ప్రస్తుతం చర్చకు దారితీస్తుంది. చాలా మంది ఇదే చర్చించుకుంటారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి అప్పట్లో టీఆర్ఎస్, ఇప్పట్లో బీఆర్ఎస్ ఉన్నటువంటి ఈ పార్టీ ఆ, మెల్లిమెల్లిగా అంటే ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పక్షానికి గట్టిగా ఆ, విమర్శిస్తూ ఎలా ఎక్కడైతే వీళ్ళు ఆ, విఫలమైతుర్రో ఆ విఫలాలను వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి బీఆర్ఎస్ పార్టీ బలహీన పడుతుంది అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ కాంగ్రెస్ లో జాయిన్ కావడం జరిగింది. తర్వాత లిక్కర్ స్కామ్ లో ఆ, ప్రస్తుతం అయితే ఆమె కే కవిత లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి బెయిల్లో ప్రస్తుతం బయట ఉంది. బీజేపీకి యాంటీగా మళ్ళీ వెళ్తుంది కాబట్టి ఆ కేసు ఇంకా క్లోజ్ చేయలేదు కాబట్టి మళ్ళీ ఆ, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాది అనేది అయితే ఆ, అది కూడా ఒక ప్రశ్నగానే మిగిలింది. తర్వాత ఏంటి ఇంకొకటి విద్యుత్ కొనుగోలు ఎగుమతులు దిగుమతుల విషయంలో కేసీఆర్ పైన విమర్శలు ఉన్నాయి. తర్వాత కాళేశ్వరానికి సంబంధించి రీడిజైన్ చేసి కొన్ని వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఆ, కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలు ప్రెస్ మీట్లు పెడుతూ దానికి సంబంధించినటువంటి ఆధారాలు సేకరించే ప్రయత్నంలో ఉన్నారు. సో ఇటు ఈ కార్ రేసింగ్ విషయంలో కేటీఆర్ ను కూడా ఇరుకన పెట్టేందుకు ఒక కాంగ్రెస్ సంబంధించినటువంటి ఆ, నాయకులు అయితే ప్రయత్నిస్తున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ లో మళ్ళీ ఈ guvvala balaraju కూడా రిజైన్ చేయడం, తర్వాత ఖచ్చితంగా బీఆర్ఎస్ బీజేపీలోకి వెళ్ళబోతుంది అనే గట్టి వాదన వినిపించడంతో ప్రస్తుతం బీఆర్ఎస్ మనుగడ తెలంగాణలో ఎలా ఉండబోతుంది అనే దానిపైన మళ్ళీ చర్చలు అయితే నడుస్తున్నాయి. సో దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.